అండి, నేను మీ మహి. దేవర సినిమా చాలా అంటే చాలా బాగుంది. అందరూ చాలా వరకు నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు, మీరు ఎవ్వరికి నమ్మద్దు. మీకు నచ్చిద్ది ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే నిన్న నేను వెళ్ళి చూసొచ్చాను. ఆడవాళ్ళకి కానీ ఫ్యామిలీస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ సినిమా. ఫస్ట్ హాఫ్లో ఆయుధ పూజ సాంగ్ ఉంటుంది. ఆ ఆయుధ పూజలో ఎన్టీఆర్ అల్టిమేట్ లెవెల్ స్టెప్స్ వేసుకుంటూ మనందరినీ ఆకర్షిస్తూ అంత బాగా చేస్తాడు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి వరా వస్తాడు. వరా వచ్చేసి షార్క్తో ఫైట్ చేస్తాడండి. ఆ షార్క్ ఫైట్ అయితే అద్దిరిపోతుంది. మీరు మాత్రం తప్పకుండా సినిమాకి వెళ్ళి చూడాల్సిందే. సినిమా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎటువంటి రాంగ్ రివ్యూస్ని మీరు నమ్మొద్దు, సినిమాకి వెళ్ళి చూడండి. ఓకే, నేను మీ మహి.
అయితే కలెక్షన్స్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ డే వచ్చేసి నూట డెబ్బై రెండు కోట్లు వసూలు చేసింది ఈ దేవర. రెండో రోజుకి వచ్చేసి రెండు వందల నలభై ఐదు కోట్లకి రీచ్ అయింది. అంటే మూడో రోజు కూడా బుక్ my షోలో గంటకి ముప్పై వేల పైగా టికెట్లు బుక్ అవుతున్నాయి. అంటే దేవర సినిమా ఏ రేంజ్లో ఉన్నది అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందే. ఈ సినిమా మీరు మీ పిల్లలతో మీ ఫ్యామిలీతో ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఓకే.